హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. మీరందరూ కూడా భగవంతుడి దయవల్ల బాగుండాలని కోరుకుంటున్నాను. ఆ స్వామి ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మేము మాఘ poornima కదండి, నిన్న మాఘ poornima రోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఇలా దీపం పూజ పెట్టారండి. వాళ్ళకి వచ్చి ఇక్కడ తమిళనాడులో తై మాసం లాస్ట్ అయిపోతుంది పౌర్ణమి రోజు అని చెప్పి తను పెట్టి ఇలా అందరిని వచ్చి చేసుకుందాం రండి అని పిలిచారు. అందుకని మేమందరం కలిసే పూజ చేసుకున్నాం వాళ్ళ ఇంట్లో. చాలా బాగా జరిగిందండి, మంచిగా చాలా బాగా చేసుకున్నాము. మనకు కూడా మాఘ poornima చాలా విశేషం కదా. ఇంకా ఆ రోజే నేను ఊరు నుంచి వచ్చాను. ఇంకా రావడం ఇంట్లో పనులంతా గబగబా చేసుకొని ఇక అన్నీ రెడీ చేసుకొని హడావిడిగా కొన్ని మర్చిపోయి మళ్ళీ ఇంటికి వెళ్ళి తెచ్చుకొని అట్లా రకరకాలుగా జరిగిందిలేండి. అందువల్ల నేను చీర కట్టుకోవడానికి కూడా నాకు సమయం లేదు. ఇంకా అలాగే డ్రెస్ తోటే వెళ్ళిపోయాను పూజ చేసుకోవడానికి. వాళ్ళందరూ చీరలు కట్టారు కానీ నాకు చీర కట్టుకోవడానికి టైం లేక ఇలాగా డ్రెస్లోనే వెళ్ళిపోయాను. ఈ డ్రెస్లోనే పూజ చేసుకునేసాను ఈ రోజుకి. సరే ఇంకెలాగో మంచిగా చేసుకున్నాంలేండి. ఆ తర్వాత మాఘ poornima రోజు నాకు పాయసం అందరికీ పంచే అలవాటు ఉంది ప్రతి సంవత్సరము. అలాగే ఈరోజు కూడా అందరినీ పిలిచి పాయసం చేసి అందరికీ పంచుకున్నానండి. చాలా హ్యాపీగా అనిపించింది. మేమైతే ఇలా చేసుకున్నాము మాఘ poornima. మీరు ఎలా చేసుకుంటుంటారో, ఎలా చేసుకున్నారు అని నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు ఏ రూపంలో నచ్చిందో కూడా నాకు చెప్పండి. ఇందులో ఏది నచ్చింది మీకు చెప్పాలి, నాకు ఖచ్చితంగా చెప్తారు కదా. ఆ తర్వాత ఇంకా మనం అందరం కూడా ఇలా అప్పుడప్పుడు కొంతమందిని కలుసుకొని అన్నా ఇలా పూజలు చేసుకుంటూ ఉంటే భగవంతుడి అనుగ్రహంతో పాటు మనం సత్సంగం అంటారు చూడండి, అంతా కలిసి ఒక నాలుగు మంచి మాటలు భగవంతుడి గురించి మాట్లాడుకోవడానికి కూడా ఒక మంచి సమయంగా ఉపయోగపడుతుంది కదా. అంటే ఆ సమయానికి ఒక విలువనిస్తామని నేను అనుకుంటాము. సమయమే భగవంతుడు, టైమే భగవంతుడు అంటారు కదా. ఆ టయాన్ని మేము ఇట్లా భగవంతుడి కోసం ఉపయోగించుకుంటుంటాం. ఎప్పుడు సమయం వచ్చినా ఇలాంటివి ఏవో ఒకటి చేసుకుంటూ ఉంటాం. ఇలా చేసుకున్నాము. మీకు అందరికీ నచ్చిందా ఈ వీడియో? మీకు నచ్చిన పాయింట్ ఏందో చెప్పండి. మేము ఇలా చేసుకుంటున్నది మీకు ఎంతమందికి ఇలా చేసుకోవాలని మనసులో కూడా అనిపిస్తుంటుందో కూడా నాకు చెప్పండి. లేదంటే మీకు నచ్చితే అప్పుడు ఎప్పుడూ ఒకసారన్నా ట్రై చేయండి ఇలాంటివి చేసుకోవడానికి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మనసుకు సంతోషాన్ని ఇచ్చేది ఏదైనా సరే దాన్ని చేయడానికి అలవాటు చేసుకోవాలండి. అప్పుడే మనకు మానసిక ఆనందం కూడా కలుగుతుంది, ఆరోగ్యంగా కూడా ఉంటాము. 10 మందిని కలిసి ఒక మంత్రాన్ని గట్టిగా అలా పలుకుతూ ఉంటే ఆ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ ఆ ఇంటి నిండా నిలబడి ఉంటుందని చెప్తారు. అంటే ఒక గొంతుకు చెప్పే మంత్రాన్ని 10 మందిని కలిసి చెప్పడంలో దాంట్లో ఉన్న పాజిటివ్ ఎనర్జీ ఇంటి నిండా నిలబడుతుందని చెప్తారు. అందువల్ల ఇలాంటివి చేసుకోవడం వల్ల చాలా మంచిది. ఇంకా ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో వస్తా. ధన్యవాదాలు.